శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 31వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. చతుషష్ట్యాతంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తస్సిద్ధి ప్రసవపరతంత్రైః పశుపతిః పునఃస్వ నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రే తంత్రం క్షితితలమవాదీతరదిదం.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, ఓ భగవతి, నీ పతి అయిన పశుపతి 64 విధములైన మహామాయ శంబరారి తంత్రములను ఈ భూమండలములందు ప్రవేశపెట్టెను. సకల సిద్ధి ప్రదాయకము ఐహిక ఫలప్రదాయకము అయిన ఈ తంత్రముల ద్వారా సమస్త ప్రపంచమును మోహింపచేసి మిన్నకుండెను. నీ నిర్బంధము వలననే సకల పురుషార్థములను సమకూర్చునట్టి శ్రీ విద్యా తంత్ర గ్రంథము అనగా మోక్ష మార్గమును చూపునట్టి శ్రీమాత స్వస్వరూప జ్ఞానమును పశుపతి ఈ లోకమునకు ఒసగెను. ఇక అంతరార్థమేమనగా, పైన పశుపతి ఈ లోకమునందు ప్రవేశపెట్టిన 64 తంత్రములు సకల లోక విద్యాలోకం మోసగించి సకల విద్యాలోకమును మోసగుచ్చి
విద్వత్ లోకమును.
మరలా అంతరార్థమేమనగా, పైన పశుపతి ఈ లోకమునందు ప్రవేశపెట్టిన 64 తంత్రములు సకల విద్వత్ లోకమును మోసగించి మోక్షమునకు దూరం చేయుచున్నవి. అవి: 1 మహామాయా శంబరతంత్రము, 2 యోగినీ జాల శంబరతంత్రము, 3 తత్వశంబర తంత్రము, 4 to 11 భైరవాష్టకము, 12 to 19 బహురూపాష్టకము, 20 to 27 యమలాష్టకము, 28 చంద్రజ్ఞానము, 29 మాలినీ తంత్రము, 30 మహాసమ్మోహనం. 31 to 32 వామజుష్ట మహాదేవ తంత్రములు. 33 to 35 వాతులోత్తర కామికములు. 36 హృద్భేద తంత్రము కాపాలికము. 37 to 40 తంత్రభేదము గుహ్యతంత్రము. 41 కళావాదము. 42 కళాసారము. 43 కుండికామతము. 44 మతోత్తరము. 45 వీణాఖ్యతంత్రము. 46 to 47 త్రోతల తంత్రము త్రోతరోత్తము. ఇక 48 పంచామృత తంత్రము. 49 to 53 ఇవి దిగంబర మతములు. 54 to 58 దిగంబర మత ప్రతిపాదకములు. 59 to 64 పూర్వాది తంత్రములు. ఈ 64 తంత్రములు మాయామోహితములు. వీటిలో ఏ ఒక్క విద్య అయినా వీటిని గ్రహించి యంత్ర సాయంతో సాధకుడు పోషణ నిమిత్తం అనగా వీటిలో గృహం, ఆహారం, సంతానంకు ఉపయోగపడవచ్చును. కానీ కష్టాలు దుఃఖాలు తప్పించుకోవటం సాధకునికి సాధ్యం కాదు. భవరోగాన్ని రూపుమాపే ఆత్మతత్వం గ్రహించాలంటే శ్రీ విద్య తప్పనిసరి. ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు శ్రీ విద్య విద్యే సత్య విద్య అని తెలియజేశారు. శ్రీ విద్య విద్యే సత్య విద్య అని తెలియజేశారు. శాశ్వత ఆనందాన్నిచ్చే ఓ కల్పవృక్షంకు వెళ్ళు మార్గంలో ఆ మార్గానికి అటు ఇటు కళ్ళు దుకాణాలు ఉన్నట్లు ఈ తంత్రములు ఉన్నాయి. అయితే ఈ 64 తంత్రాలు పశుపతి ఎందుకు సృష్టించారు? ఈ తంత్రములు అన్నింటిలోనూ షోడశ నిత్య దేవతలు ఉన్నారు. వీటి ద్వారా మాత్రమే చంద్రజ్ఞాన విద్య అనగా ఆత్మ విద్య గ్రహించడం సాధ్యమవుతుంది. ఆత్మవిద్యయే శ్రీ విద్య. గృహస్థులు సమయాచారం, సన్యాసులు కౌలాచారం ఆచరిస్తున్నారు.
షోడశ నిత్య దేవతలు 64 తంత్రముల్లోనూ ఉన్నారు. ఈ నిత్య దేవతలు అనుగ్రహం కొరకు, ఈ నిత్య దేవతల అనుగ్రహం కొరకు 64 తంత్రముల జ్ఞానము అవసరం. శ్రీచక్రంలో షోడశ నిత్య దేవతలు ఉన్నారు. శ్రీచక్రంలో అష్టదళ పద్మమందు, అష్టపత్రముల యందు అష్టవర్గ స్వరూపులై షోడశ నిత్య దేవతలు ఉన్నారు. శ్రీచక్రంలో బిందువు అంతర్దశారం. శ్రీచక్రంలో బహిర్దశారంలో షోడశ నిత్యదేవతలు అంతర్భూతులై ఉన్నారు. షోడశ నిత్యదేవతలు 16 తిథుల స్వరూపంగా ఉన్నారు. అందువలనే చంద్రకళా విద్య యందు చక్ర విద్యకు షోడశ నిత్య దేవతలు అంగములై ఉండుట సిద్ధించింది. షోడశ నిత్య దేవతలు మహాత్రిపుర సుందరి, కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వన్నివాసిని, వజ్రేశ్వర, రౌద్రి, వజ్రేశ్వరి, రౌద్రి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిద్రూప. ఇక శ్రీచక్ర పూజ ద్వారా పాడ్యమి నుండి పౌర్ణమి వరకు శుక్లపక్షం నందు ఒక్కొక్కరిని హెచ్చించుచు పౌర్ణమి వరకు పూజించాలి. కృష్ణపక్షంలో ఒక్కొక్కరిని తగ్గిస్తూ అమావాస్య వరకు దేవి విగ్రహంలో ఆచరించాలి, అర్చించాలి. దేవి విగ్రహంలో అర్చించాలి. చంద్రబింబంలో షోడశ నిత్య దేవతలు ఉంటారు. పౌర్ణమి తర్వాత కృష్ణపక్షంలో పాడ్యమి నుండి అమావాస్య వరకు ఒక్కొక్క నిత్య దేవత చంద్రబింబంను వదిలి సూర్యబింబంలోకి వెళుతుంది. అందువలన చంద్రబింబం పరిమాణం తగ్గుతూ ఉంటుంది. అమావాస్య తర్వాత నుండి శుక్లపక్షంలో పాడ్యమి మొదలు ఒక్కొక్క నిత్య దేవత సూర్యబింబం నుండి చంద్రబింబంలోకి వచ్చి చంద్రబింబం రూపం పరిమాణం పెరుగుతూ ఉంటుంది.
8 మంది వశిన్యాది దేవతలు, 16 షోడశ నిత్య దేవతలు, 12 యోగినులు, 4 గంధాకర్షణులు, 3 త్రికోణ దేవతలు, బిందువు, మొత్తం కలిపి 44. వీరి యందు ఒక్క శక్తిని వదిలి 43 కోణములందు 43 దేవతలు అంతర్భావ్యులగుదురు. ఒక్క త్రిపుర సుందరి బిందువు స్థానంలో గంధాకర్షిణి మున్నగు నలుగురు 4 ద్వారముల యందు అంతర్భూతులై ఉంటారు. ఈ విధంగా 16 నిత్యదేవతలు అంగత్వం ప్రతిపాదించబడి భూప్రస్తార శ్రీచక్రమై ఉన్నది. భూప్రస్తార శ్రీచక్రంలో వశిన్యాది దేవతలు తాదాత్మ్యత చెందుతూ ఉంటారు. మేరు ప్రస్థానంలో శ్రీచక్రంలో మేరు ప్రస్థాన శ్రీచక్రంలో 16 నిత్య దేవతలు తాదాత్మ్యత పొంది ఉంటారు. కైలాస ప్రస్థార శ్రీచక్రంలో మాతృకలు తాదాత్మ్యత పొందుతూ ఉంటారు. ఈ పై వివరములు మరియు ఈ శ్లోకంలో పరమేశ్వరుడు సృష్టించిన 64 తంత్రములను నిలువరించి ఈ లోకమునకు శాశ్వత ఆనందం ప్రసాదించుటకు శ్రీమాతచే శ్రీ విద్య మనకు అందించబడింది. శ్రీమాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.